కృష్ణా జిల్లా penamaluru నియోజకవర్గంలో 100 రోజుల తర్వాత వైసీపీ జెండా రెపరెపలాడింది. నియోజకవర్గం నూతన ఇన్ఛార్జ్ దేవభక్తుని చక్రవర్తి నేతృత్వంలో జరిగిన ఆత్మీయ సమావేశానికి విశేష స్పందన లభించింది. ఈ క్రమంలో గత ఎన్నికల్లో జరిగిన లోటుపాట్లను చర్చించుకున్నారు. అనంతరం దేవభక్తుని చక్రవర్తి మాట్లాడుతూ నియోజకవర్గం ఎమ్మెల్యే బోడె ప్రసాద్ పై తీవ్ర విమర్శలు చేశారు. స్థానిక ఎమ్మెల్యే వైసీపీ కార్యకర్తలపై పలు దాడులు చేస్తున్నాడని, ఇకపై ఎటువంటి దాడులు జరిగినా దానికి రెట్టింపు వడ్డిస్తామని హెచ్చరించారు. మండల స్థాయి నాయకుడిగా ఉన్నప్పుడే అప్పట్లో గ్రామ నాయకుడిగా ఉన్న బోడె ప్రసాద్ కు తన సత్తా తెలుసని హితవు పలికారు.
అందుబాటులో ఉన్నా లేకపోయినా ఇక్కడ ఉన్నటువంటి ఏ ఒక్క వైసీపీ నాయకుడు కార్యకర్త మీద ఏదైనా దాడి కానీ లేకపోతే వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం కానీ ఇటువంటి దుశ్చర్యలకు కనుక పాల్పడితే గతంలో ఏం జరిగిందో నాకైతే తెలియదు. రేపు రాబోయే కాలంలో అట్టుకు రెండు అట్లు పెట్టి చూపించేటువంటి శక్తి సామర్థ్యాలు మీరు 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 ఈ అన్నిటికీ స్వస్తి చెప్పి అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజలకు సేవ ఎలా చేయాలి, మెరుగైన సేవలు ఎలా అందించాలి అనేటువంటి వాటి మీద దృష్టి పెడితే మేము కూడా మీకు సహకరించడం జరుగుతుంది. అయ్యా, ఈ వేదిక ద్వారా యావత్ నాయకులందరికీ, తెలుగుదేశం నాయకులు కావచ్చు, నాయకత్వాన్ని కావచ్చు, తెలియజేస్తున్నాం. ఈ penamaluru నియోజకవర్గంలో ఈ రోజు నుంచి ఏ ఒక్క వైసీపీ నాయకుడు కార్యకర్తలు వాళ్ళ ఆస్తులు కానీ వాళ్ళ మీద భౌతికమైన దాడులు కానీ చేయడం జరిగితే దాని తదుపరి చర్యలు కూడా అంతే తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాను. బహుశా ఏ స్థాయిలో ఉంటాయనేది నేను మండల ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు గ్రామ ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి స్థానిక శాసనసభ్యుడికి బాగా తెలుసు. కాబట్టి మనం ప్రత్యేకంగా దాని గురించి చర్చించాల్సిన అవసరం లేదని నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు.